Hi friends, welcome to Venky's Home Garden. మీ లక్ష్మి. ఈరోజైతే మనం డ్రాగన్ ఫ్లవర్స్ ఎలా వచ్చాయో, అలానే ఎన్ని బడ్స్ అయితే ఉన్నాయో, ఎన్ని ఫ్రూట్స్ అయితే వచ్చాయో అనేది అయితే మీకు చూపిస్తానండి. అంతేకాదు కొమ్మ కొమ్మకి కూడా ఎన్ని ఫ్రూట్స్ ఉన్నాయైతే మనం చూద్దాము. ఎన్ని టబ్స్లో పెట్టాను ఏంటనేది కూడా మనం చూద్దామండి. అంతేకాదు చాలా చక్కగా అయితే మనం టెర్రస్ మీద ఈజీగా పండించుకునే పంటలో డ్రాగన్ పంట కూడా ఒకటండి. ఫ్రూట్స్ కూడా ఎంత పెద్దగా వచ్చాయి అనేది కూడా మీకు చూపిస్తానండి. అలానే చిన్న సైజు రావడానికి కారణం ఏంటి కూడా మీకు చూపిస్తాను. ముందుగా అయితే డ్రాగన్ ఫ్లవర్స్ చూసారండి ఎంత బాగా వచ్చాయో. ఈ డ్రాగన్ ఫ్లవర్స్ అయితే పాలినేషన్ చేయాలంటే మనం డ్రాగన్ ఫ్లవర్స్ని పాలినేషన్ చేసామనుకోండి, చాలా చక్కగా అయితే ఫ్రూట్స్ పెద్దగా అయితే వస్తాయండి. డ్రాగన్ పింక్ డ్రాగన్ అండి ఇది, చాలా చక్కగాను. అంతేకాదు పింక్ అండ్ వైట్ డ్రాగన్ రెండు కూడా ఒకే చోట ఉంటే ఎలా ఉంటాయి ఫ్రూట్స్ అనేది కూడా మీకు చూపిస్తాను. చాలా చక్కగా పెంచుకోవచ్చండి డ్రాగన్ అయితేని, చాలా ఈజీగా కూడా పెంచవచ్చు. మనం వాటికి ఏదో ఒకటి ఇచ్చామనుకోండి, లిక్విడ్స్ కానీ కంపోస్ట్ కానీ ఇచ్చామనుకోండి, చాలా చక్కగా అయితే మనకి ఫ్లవర్స్, బడ్స్ అలా కొమ్మ కొమ్మకి కూడా కాయలు అయితే మనకి వస్తూ ఉంటాయి. బడ్స్ వస్తూనే ఉంటాయి, అలానే ఫ్రూట్స్ అవుతూనే ఉంటాయి. చక్కగా హార్వెస్ట్ అయితే తీసుకోవచ్చండి. ఫ్లవర్స్ కూడా వస్తూ ఉన్నాయి అలాగా చూడండి. ప్రతి కొమ్మకి అయితేను చాలా చక్కగా అయితేనే చిన్న పెద్ద కూడా వచ్చేయండి. ఎందుకంటే మనకి ఎక్కువ ఫ్లవరింగ్ వచ్చినప్పుడు ఫ్రూట్స్ అయితే కొంచెం తక్కువగానే వస్తాయండి, సైజు తక్కువగానే వస్తుంది. మన టెర్రస్ మీద ఫ్రూట్ చిన్నగా వచ్చినా పెద్దగా వచ్చినా కూడా అది హ్యాపీయే కదండి. చూడండి చాలా చక్కగా అయితే బడ్స్ అన్నీ కొమ్మ కొమ్మకే ఉన్నాయండి. వర్షం పడగానే చాలా వరకు బడ్స్ విపరీతంగా వచ్చాయి. అన్నీ అయితే లేవు, కొన్ని అయితే రాలిపోయాయండి. మనం తీయక్కర్లేదు, ఆ బడ్స్ తీయకుండానే ఆటోమేటిక్గా రాలిపోతాయండి అవి, బలం సరిపోక. అందుకనే మనకి డ్రాగన్ ఫ్రూట్స్ వచ్చేటప్పుడు అయితే మనం ఎప్పటికప్పుడు ఇస్తూనే ఉండాలి ఏదో ఒకటి. అలా ఇచ్చామనుకోండి ఇంకా ఫ్రూట్స్ ఎక్కువగా పెద్దగా పెరగడానికి అయితే అవకాశం ఉంటుంది. ఇవి చూసారండి, మంచి ఎండల్లో చక్కగా వాటికి లిక్విడ్ ఫెర్టిలైజర్స్ అది ఇచ్చి ఉండుంటే ఇంకా పెద్ద సైజు వచ్చును. అయినా సరే చిన్న సైజు అయితే వచ్చిందండి. చూడండి ఆ ఫ్రూట్, ఇది ఫ్రూట్స్ అయితే కొంచెం చిన్న సైజు అయితే వచ్చాయి ఇవి. అయినా ఏం పర్లేదండి. ఒక్క టబ్బులో మనకి అన్ని ఫ్రూట్స్ వస్తున్నాయంటే నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఒక బ్లాక్ టబ్లోని చూపించాను కదండి, బ్లాక్ టబ్ అది. ఆ టబ్లో అయితే ఇది వైట్ బకెట్ 10 లీటర్స్ బకెట్లో వైట్ డ్రాగన్ పెట్టానండి.
వీటిలో ఇప్పటి వరకు 3 ఫ్రూట్స్ అయితే వచ్చాయండి. ఇంకా చూడండి, బడ్స్, ఫ్లవర్స్, అలానే ఫ్రూట్స్ కూడా వస్తున్నాయి. చూసారండి, మొత్తం ఇదంతా వైటేనండి. చాలా బాగా వచ్చాయండి ఇవి బడ్స్ అయితేనే. ఈ ఫ్రూట్స్ వచ్చేటప్పుడు అయితే చూడాలి, చాలా హ్యాపీ అనిపిస్తుంది. వైటు. ఇది పింక్ డ్రాగన్ అండి. బడ్స్ అన్నీ అలా ఉన్నాయి. మనం డ్రాగన్ ఎప్పుడు కూడానండి కొంచెం ఏదో ఒకటి ఇచ్చామనుకోండి చాలా చక్కగా అయితే పెరుగుతాయి. ఫ్లవర్స్ అయితే నైట్ టైమే మనకి పూస్తాయండి. ఉదయం 7 అయ్యేటప్పటికి అవి ముడుచుకుపోతాయి. పాలినేషన్ చేసామనుకోండి ఫ్రూట్ అయితే కొంచెం పెద్ద సైజు రావడానికి అయితే అవకాశం ఉంటుంది. పాలినేషన్ అయితే మనం అందినంత వరకు చేయాలి. ఇదిగోండి, ఇది టబ్లో ఫ్రూటే. ఇంతకుముందు 10 కాయలు అయితే మనం హార్వెస్ట్ చేసాము. మళ్ళీ ఇది ఒక ఫ్రూటు, అలానే ఇంకో 2 ఫ్రూట్స్ కూడా వచ్చాయండి. 13 అయితే హార్వెస్ట్ చేసాము ఇప్పటి వరకు దీనికి ఈ టబ్లో ఫ్రూట్స్ అయితేను. టబ్లో అయితే అండి ఇప్పటి వరకు ఇవి 11 ఫ్రూట్స్ అండి. ఇంకొకటి వైట్ బకెట్లో ఒకటిను, అలానే డ్రమ్లో ఒకటి హార్వెస్ట్ చేశానండి ఇప్పటి వరకునే. ఈ బ్రహ్మకమలాన్ని చూసారా, బడ్స్ కూడా వచ్చేస్తున్నాయండి. ఇప్పుడే మళ్ళీ బడ్స్ అయితే చిన్న చిన్నగా చినుకు పడింది కదండి, ఈసారి నిలబడతాయి మళ్ళీను. ఫ్లవర్స్ రావడానికి అయితే రెడీ అవుతున్నాయి. మనకి 15 డేస్ అయితే పడుతుందండి బడ్స్ నుంచి ఫ్లవర్ కానీ. చాలా చక్కగా అయితే వర్షాలకి అయితే చాలా బాగా వస్తున్నాయి. ఇప్పటి వరకు అయితే ఇంకొక 5 బడ్స్ అయితే వచ్చాయండి ఇప్పుడు మళ్ళీను. బ్రహ్మకమలం కూడా చాలా ఈజీగా పెంచుకోవచ్చు. ఈ ఇన్సులిన్ ప్లాంట్ షుగర్ ఉన్న వాళ్ళకి మంచిగా పనిచేస్తుంది. ఇకపోతే చూసారా, డ్రాగన్ ఫ్లవర్స్ అయితేను ఎలా కలెక్ట్ చేయాలి ఇప్పుడు అంటే అండి, మనం మరీ అంత శ్రమ పడాల్సిన అవసరం ఏమీ లేదండి. ఇప్పుడు తీసుకొని అలా ప్రెస్ చేస్తే సరిపోతుంది. బ్రష్ అవి ఇవి అంటూ ఏం అవసరం లేదండి. ఇలా చేసినా కానీ చాలా వరకు అయిపోతుంది.
నేనైతే అందినంత వరకు హ్యాండ్ పాలినేషన్ అయితే చేస్తానండి. అందనివి అయితే ఇంక మనం ఏం చేయలేం కదండి, ఇంకా అందుకని అలా వదిలేస్తాను. ఇవి డ్రమ్లో పెట్టిన మొక్కకు వచ్చిన ఫ్లవర్స్ అన్నీ ఇవన్నీ కూడాని. ఇప్పుడు ఇవి పింక్ డ్రాగన్ ఫ్లవర్స్ అండి. ఇవి మనం కటింగ్ చేసిన విధానాన్ని బట్టి అన్నీ ఒకేసారి అయితే ఫ్లవర్స్ వచ్చేసి కాయలు అయితే రావండి. మీకు చూపించాను కదా. అయినా సరే ఈసారి ఎక్కువే వచ్చాయి ఫ్రూట్స్ అయితేను. ఇంకా ఫ్రూట్స్ హార్వెస్ట్లు చేస్తూనే ఉందామండి ఈసారి నుంచి. డ్రాగన్ అయితే కొంచెం ఈ ముళ్ళు అయితే కొంచెం గట్టిగా గుచ్చుకుంటాయండి, చూసుకోవాలి. పింక్ డ్రాగన్ అయితే చాలా గట్టిగా గుచ్చుకుంటుందండి ముళ్ళు అయితేను వాటి దగ్గరికి వెళ్ళేటప్పుడు. ఇదిగోండి, ఇది పింక్ డ్రాగనే. ఇది కూడా చిన్న ఫ్రూట్ వచ్చింది. ఇది పింక్ డ్రాగన్ అండి, డ్రమ్లో పెట్టింది, 50 లీటర్స్ డ్రమ్లో పెట్టింది. పైన చూసారండి, అది టబ్లో ఫ్రూటే. ఇది కూడా వైట్, ఇది బాగానే వచ్చిందండి సైజు. వైట్, పింక్, వైట్ రెండు పక్క పక్కనే ఉంటే భలే ఆనందంగా అనిపిస్తుందండి చూడడానికి అయితేను. ఇది పింక్ అండి, డ్రమ్లో పెట్టింది. ఇవి కూడా హార్వెస్ట్కి వచ్చేసినాయి. చూసారండి ఫ్లవర్స్ అన్నీ కూడాను ఇలా. ఇవి కోసుకునేటప్పటికి అవి ఫ్రూట్గా మారుతూ ఉంటాయండి. అలానే బడ్స్ కూడా వస్తూ ఉంటాయి. ఇవి చూడండి, ఇవి రెండు ఫ్రూట్స్ కూడా మీకు ఇంతకుముందు ఫ్లవర్ చూపించాను కదా, ఒకటి పింక్, ఒకటి వైట్, రెండు కూడా పక్క పక్కనే ఉంటే ఎలా ఉంటుందంటే ఇలా ఉంటాయండి. అవి పైవి పింక్, ఇదంతా కూడా డ్రాగన్. చూసారండి, ఒక స్తంభానికి పెట్టడం వల్ల చక్కగా అయితే వేలు అల్లుకొని మనకి కింద పడిపోకుండా అయితే ఉన్నది. సపోర్ట్ అయితే ఇవ్వాలండి, మంచి సపోర్ట్ ఇచ్చామనుకోండి ఎంత గాలి వానలు వచ్చినా కానీ అది పడిపోకుండా ఉంటుంది. మనకి ఇలా చక్కగా ఫ్రూట్స్ అయితే వస్తూ ఉంటాయి. ఫ్రూట్స్ చూసారండి, ఇది 50 లీటర్స్ డ్రమ్ములు పెట్టింది. చూడండి, ఓవరాల్గా మనకి ప్లాంట్ అయితే ఇలా ఉంది. చాలా బాగా అయితే ఫ్రూట్స్ వస్తున్నాయి.
డ్రాగన్ అయితే చాలా ఈజీగా పెంచుకోవచ్చండి మనం. ఇన్ని ఫ్రూట్స్ వస్తాయని అంతే అయితే ఇప్పటి వరకు అనుకోలేదు నేను, కానీ చాలా బాగా వచ్చాయి. ఇది కిచెన్ వేస్ట్లో మీకు చెప్పాను కదండి ఎలా వస్తాయి ఏంటి అనేది అయితే. కిచెన్ వేస్ట్లో అయితే చాలా బలంగా అయితే వచ్చాయండి కాయలు, సైజు కూడా బాగా వచ్చింది. 2 కాయలు అయితే వచ్చాయండి. ఇది ఒకటి, ఇది 2 డేస్లో ఫ్రూట్ అయిపోతుంది. బడ్స్ వచ్చాయండి. బడ్స్ కూడా ఒకటి పక్క పక్కనే ఉన్నాయి కదండి, అందుకు అవి రాలిపోతుంది. ఇది చూసారా, ఇది ఇంకొక ఫ్రూటు, కిచెన్ వేస్ట్లో పెట్టిన రెండో ఫ్రూట్ అండి. మొక్కకు వచ్చిన రెండో ఫ్రూట్ అది అయితేను. చాలా చక్కగా ఈ ఇయర్ పెట్టిందే కానీ చాలా బాగా వచ్చింది. చూసారు కదా, ఇదండి మన డ్రాగన్ అయితేని. ఇక ముందైతే హార్వెస్ట్ చేసి మీకు చూపిస్తాను. చూసారు కదండి మన డ్రాగన్ అయితే ఎన్ని ఫ్రూట్స్ ఇచ్చిందో. మీరు కూడా ఇంకా పెట్టలేదా అయితే ఒక మొక్క తెచ్చి పెట్టుకోండి అయితేని. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.